అందరికీ నమస్కారం. మీడియా సోదరులకి, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మే పదమూడో తేదీ జరిగేటటువంటి పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించేందుకు ఇక్కడుండే నాయకులు మన ఎమ్మెల్యే గారు చంద్రశేఖర్ రెడ్డి గారు అయితేనేమి, చెంచల్ బాబు గారు అయితేనేమి, ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా, శాంతమ్మ గారు అయితేనేమి, అందరికీ కూడా నా విజ్ఞప్తి ఒకటే, మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
అంతంత ఇంకేనా?
మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి. నేను నెల్లూరులో మీటింగ్ పెట్టి ఆ రోజే దాదాపుగా పద్దెనిమిది రోజుల పాటు నాకు టిక్కెట్ రాలేదని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నా కోసం అవతల అభ్యర్థికి అనౌన్స్ అయినా కూడా ఎవ్వరు పోకుండా నేను వచ్చి నెల్లూరులో మీటింగ్ పెట్టేంత వరకు ఒక్కర్లు కూడా ఎవరు కదలకుండాందుకు వాళ్ళకి మరీ మరీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అయితే ఆ రోజే నేను చెప్పాను, అయ్యా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో దానికి ఎవరమైనా సరే కట్టుబడి పని చేయాల్సిందే తప్ప మరో ఆలోచన లేదు. చాలా దగ్గరలో నియోజకవర్గంలో, రాష్ట్రంలో టికెట్ రాని దగ్గర ఎన్నో దగ్గరలో హింసలు, గొడవలు, గందరగోళం జరిగినాయి. కానీ ఉదయగిరిలో మాత్రం ఎక్కడా నేను అలాంటిది ప్రోత్సహించలా. అధినేత నిర్ణయానికి కట్టుబడి నేను ఉన్న కనీసం మళ్ళా వెళ్ళి మూడు సార్లు నేను కలవటం జరిగింది. మూడు సార్లు నేను టికెట్ ఇవ్వమని కూడా అడగలే నేను ఆయన్ని. ఎందుకంటే వాళ్ళు తీసిన తీసుకున్న నిర్ణయం దానికి ప్రతి ఒక్కళ్ళు కట్టుబడి ఉండాలని చెప్పేసి అందరికి కూడా ఆ రోజు నేను చెప్పటం జరిగింది. అయితే చాలామంది ఈ మధ్య నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ మీరు ఎందుకు రావట్లేదు, మరి మన అభ్యర్థికి మనం సహాయం చేయాలి కదా అని చెప్పేసి అడగటం జరిగింది. వాళ్ళందరికి కూడా నేను ఒకటే చెప్పా, అయ్యా గౌరవంగా పని చేయించుకోవాలని అవతల వాళ్ళకు ఉండాలి. నన్ను నామినేషన్కి గౌరవంగా నన్ను పిలవలేదని చెప్పేసి నేను ఆగానే తప్ప తెలుగుదేశం పార్టీకి ద్రోహం చేయాలని కానీ ఇంకోటి కూడా కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు మార్చి ఇరవై నాలుగో తేదీ క్యాండిడేట్ల లిస్ట్ అనౌన్స్ అయిన తర్వాత నాకు చాలా ఆపర్చునిటీస్ వచ్చినాయి. అయినా కూడా నేను ఎక్కడ ఈళ్ళు కాల అరే అరవక అయినా కూడా నేను ఎక్కడ ఈಳುగల పార్టీ పార్టీ లైన్లో ఉన్నాను తప్ప మరొక్కటి కానే కాదు. కాకపోతే ఆ రోజు సమాచారం లేకుండా అభ్యర్థి నిర్ణయించారనే చాలా మనస్తాపం చెందింది నిజమే. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరు అభ్యర్థిగా ఉంటారో వాళ్ళు అందరినీ కలుపుకోపోయి పని చేసుకోవాలి తప్ప అనవసరంగా కూడా నేను కొన్ని వింటున్నా. ఎవరైనా మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, బొల్లినేని రామారావు పార్టీకి ద్రోహం చేయాలనో చేయాలనుకుంటేనే డైరెక్ట్గా చేస్తాం, అంతేకాని దొంగతనంగా చేయాల్సిన పని లేదు. అలాంటి ఆలోచన నాకు లేదు. నేను పేర్లు చెప్పను, కానీ ఈ మధ్య కాలంలో మన కార్యకర్తలు కలిసినప్పుడు ఎవరైతే అభ్యర్థికి సంబంధించిన వాడు ఉన్నారో, బొల్లినేని రామగారు మాకు పని చేయట్లేదు, బొల్లినేని రామారావు గారు అవతల పార్టీకి చేయమంటున్నారు, ఈ తప్పుడు సమాచారం తప్పుడు మాటలు ముందు మానుకోండి. ఎవరైనా చెప్పేవాడు చెప్తున్నాను, ఏదైనా ఉంటే డైరెక్ట్గా నాతో మాట్లాడండి. అనవసరంగా నేను చేయట్లేదని చెప్పేసి మీరు క్యాడర్కి మెసేజ్ ఇస్తే క్యాడర్ ఏమనుకుంటారు, ఉల్టాగా మీరు నష్టపోతారు. అది అర్థం చేసుకోకుండా మీ ఇష్ట ప్రకారం మాట్లాడితే ఇది పద్ధతి కాదు. నేను ఈరోజు వచ్చి చాలామంది చంద్రశేఖర్ అన్న కూడా చాలాసార్లు చెంచల బాబు అన్న అందరూ చెప్పారు, అన్న జరిగినవన్నీ వదిలేసేయండి, మనం తెలుగుదేశం పార్టీలు అందరం ఉన్నాం కాబట్టి తెలుగుదేశం పార్టీ చేయాలి. కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, పద్నాలుగు సంవత్సరాలు నేను ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సర్వీస్ చేశా, ఒకసారి ఎమ్మెల్యేకి చేశా, అయినా కూడా నేను నియోజకవర్గాన్ని వదిలేసి పారిపోలా. రెండు వేల పన్నెండులో ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎట్లుండిందో మీ అందరికీ తెలుసు, బై ఎలక్షన్లు వచ్చినప్పుడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను నాకు టిక్కెట్ వీగిపోయినా కూడా నేను నెల్లూరు నుంచి నెల్లూరు హోటల్లో కూర్చొని మన ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, చెంచలబాబు గారు, ఆడించి విజయరామరెడ్డి గారు, మేము ఐదుగురం ఇరవై ఇరవయో తేదీ సాయంత్రం హోటల్లో మీటింగ్ పెట్టుకున్నాం. ఏమన్నా కరెక్టే కదా? ఇరవయో తేదీ సాయంత్రం హోటల్లో మీటింగ్ పెట్టుకొని మనం ఇద్దరిని ఎంపీ క్యాండిడేట్ని ఎమ్మెల్యే క్యాండిడేట్ని తెలుగుదేశం గెలిపించుకోవాలని చెప్పి మేము డిసైడ్ అయ్యాం. ఇరవయో తేదీ సాయంత్రం నెల్లూరు హోటల్లో మినర్వా హోటల్లో కూర్చొని మాట్లాడుకొని పొద్దున్నే నేను ఉదయగిరికి వచ్చా. ఎందుకంటే ఇరవై రెండో తేదీ నామినేషన్ ఉంది, నేను అందుబాటులో ఉండాలి, నాకు ఎలాంటి సమాచారం లేదు. అందుకని మనస్తాపం చెంది నేను వెళ్ళిపోయా.
మళ్ళీ వీళ్ళందరూ నాతో మాట్లాడి నచ్చజెప్పి తీసుకురావడం జరిగింది. ఎవరైతే అభ్యర్థిగా ఉంటారో ఆయనకు ఉండాలి చేయించుకోవాలని, చేయించుకోవాలని ఆయనకి లేకుండా నేను చేయాలనే కదా వచ్చింది, చేయాలనే కదా మీటింగ్ పెట్టింది. మరి కనీసం మీరు పిలుచుకోవాల్సిన బాధ్యత మీకు ఉందా లేదని చెప్పి అడుగుతున్నా. సరే, అయిందేదో అయిపోయింది. ఇప్పుడు అవన్నీ చెప్పేదాని గురించి, ఎందుకంటే మీకు కూడా మనసులో చాలా ఉంటుంది, ఇంకా ఏం సార్, ఇంకా ఏం సార్ మీరు అయిపోయింది కదా, ఇంకో వారం రోజులు ఉంది, పది రోజులు ఉంది, మీరు వచ్చి తిరగాలి కదా అని చాలామంది మనసులో ఉంది. కానీ నా బాధ నాకుంది. నేను పద్నాలుగేళ్ళు ఇక్కడ పనిచేస్తే కనీసం నాకు గౌరవం లేకుండా అవతల వాళ్ళు గౌరవిస్తే నేను వచ్చి పని చేయగలను. ఎవరైనా అంతే, చిన్న కార్యకర్త అయినా ఆయనకి పిలుపు లేకుండా పిలవని పేరెంటానికి ఎవరు పోతారా? పిలుపు ఉండాలనా లేదా? మరి ఈ జరిగిన ఇది ఇది అన్యాయం. సరే, ఆయన పిలిచినా పిలవకపోయినా తెలుగుదేశం పార్టీ ముఖ్యం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా అభ్యర్థి గెలవాలా, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలవాలా. వాళ్ళ కోసం ఖచ్చితంగా నేను కూడా ఈ రోజు నుంచి ప్రతి మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళి మేమందరం కూడా మెయిన్ నాయకులందరం కూడా ప్రతి మండలానికి వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టి ఈ ఇద్దరు అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పేసి మాకు అవతలోళ్ళు మర్యాద ఇచ్చినా ఇవ్వకపోయినా మా బాధ్యత మేము నిర్వర్తిస్తాం. అంతేగాని పార్టీకి ఎప్పుడు ద్రోహం చేయం. పార్టీలు మారే సిద్ధాంతం నా దగ్గర లేదు. అవసరమైతే రాజకీయాలు మానుకుంటామే తప్ప మరొంగో పార్టీకి పోవాల్సిన అవసరం లేదు. అవతల పార్టీ వాళ్ళు ఎంతో నన్ను అప్రోచ్ అయ్యారు, నాకు ఢిల్లీ నుంచి కూడా ఫోన్ చేయించారు, అయినా కూడా నేను తిరస్కరించా. ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఈ కూడా చెప్పాల్సిన అవసరం లేదు, కాకపోతే నా నేను ఎంత నిబద్ధతగా ఉన్నానో చెప్పేదానికోసం ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది. అందుకని దయచేసి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అభ్యర్థి చుట్టుపక్కల ఉండేవాళ్ళు వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ చుట్టూ తిరిగేవాళ్ళు అందరినీ కలుపుకొని పోతేనే ఇక్కడ రాజకీయం. లేకపోతే శేఖర్ రెడ్డి గ్రూపో, రామారావు గ్రూపో, చెంచలబాబు గ్రూపో, ఈ గ్రూపులు కట్టుకుంటే పనులు కావు. గ్రూపులన్నీ పక్కన పెట్టండి. ఏ నాయకుడికి ఇవ్వాల్సిన విలువ ఆ నాయకుడికి ఇవ్వాల్సిందే. అలా ఇచ్చినప్పుడే మనం ఇక్కడ సక్సెస్ అవుతాం. ఉదయగిరి నియోజకవర్గం ఏం వడ్డించిన ఇస్తరు కాదు, చాలా టఫ్ సీట్ ఇది. అందరం కలిసికట్టుగా పనిచేసుకుంటేనే ఎమ్మెల్యే అవుతాం తప్ప అంత ఈజీ కాదు ఇక్కడ. ఎందుకంటే ఇప్పటికి తొమ్మిది సార్లు ఎలక్షన్ జరిగితే తెలుగుదేశం గెలిచింది రెండే రెండు సార్లు. ఒకసారి విజయరామరెడ్డి గారు గెలిచారు, ఒకసారి నేను గెలిచా. అందుకని దయచేసి ఆ వాళ్ళు అభ్యర్థి కొత్తోడు కావచ్చు, అతనికి తెలియకపోవచ్చు, ఆయన చుట్టుపక్కల ఉండే నాయకులు ఎవరైనా సరే సర్ది చెప్పి అందరినీ కలుపుకొని ఏకతాటి మీద తిరిగితేనే మనం గెలుచుకోగలం తప్ప, లేకపోతే అశ్రద్ధ చేస్తే మాత్రం ఇప్పుడు అవతల పక్క అభ్యర్థి ఉన్నాడు, ఆయన కొత్తోడే కావచ్చు, కాదు వాళ్ళకు.